Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, నీ శత్రువుని నీ చేతికి అప్పగింతును. ప్రియమైన వార్లారా, దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాక్యము ఒక విజయ వాగ్దానం. నీ శత్రువుని నీ చేతికి అప్పగింతును అంటే నీకు వ్యతిరేకముగా లేచిన శత్రువులు, నీకు అపకారం చేయాలనుకున్న వారు దేవుని యొక్క నియంత్రణలో ఉన్నారని గుర్తు చేస్తుంది. దావీదు జీవితమును మనం పరిశీలిస్తే దావీదును అన్యాయంగా వెంబడించిన సౌలు రాజు ఒక దినమున దేవుని చిత్త ప్రకారమే దావీదు చేతిలోకి అప్పగించబడ్డాడు. కానీ దావీదు సౌలును చంపలేదు. ఎందుకంటే దావీదు దేవుని తీర్పును గౌరవించేవాడు. ఈ వాక్యము మనకు నేర్పేది ఏమిటంటే, దేవుడు మన శత్రువులను మన చేతికి అప్పగిస్తాడు. అయినప్పటికీ మనం ప్రతీకారం తీర్చుకోవడం కాదు, దేవుని చిత్త ప్రకారం నడుచుకోవడం నేర్చుకోవాలి. దేవుడు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి శత్రువును, అది మనిషి కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఆందోళనలు కావచ్చు, భయం కావచ్చు, నీకు జయమునిచ్చే విధముగా ఆయన వాటిని నీ ముందర ఉంచబోతూ ఉన్నాడు. రోమియోలకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? అంటే దేవుడు నీ పక్షముగా ఉన్నప్పుడు ఎవరూ నీకు హాని చేయలేరు, ఎవరూ నీ దారిని అడ్డుకోలేరు. మన జీవితంలో మనం చేయవలసిన పని ఏమిటంటే శాంతిగా ఉండడం, విశ్వాసముతో దేవుని వైపు ఎదురు చూడడం. దేవుడు తగిన సమయముందు నీకు న్యాయం చేసి నీ శత్రువుల ఎదుట నిన్ను ఉన్నతముగా ప్రభు నిలుపునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను ఎదురిస్తున్న పరిస్థితులు, నీ మీద తిరుగుబాటు చేస్తున్న మనుషులు, నీకు నష్టం చేసేవారు, వీరందరినీ దేవుడు నీ చేతికి అప్పగించబోతూ ఉన్నాడు. అయినప్పటికీ ఆత్మీయులుగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, నీ జయము ప్రతీకారంలో కాదు, క్షమించడములో చూపగలగాలి. దేవుడు తగిన సమయములో నీకు గౌరవం తెచ్చి నీ శత్రువుల ముందర నిన్ను ఉన్నతంగా నిలబెట్టును. నీవు నిశ్శబ్దంగా దేవునిపై విశ్వాసముంచు. ఆయన నీ కొరకు యుద్ధం చేసి నీకు విజయము అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. నీ శత్రువులను నీ చేతికి అప్పగించదనని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో కలిగిన ప్రతి శత్రువులను, వ్యతిరేకముగా లేస్తున్న పరిస్థితులను, మనుషులను మీ చేతికి పరిపూర్ణంగా అప్పగిస్తూ ఉన్నాం యేసయ్య.
మీరు ప్రతి విషయంలో మమ్మల్ని కాపాడి మీ చిత్త ప్రకారం ఒక ఉన్నతమైన జయ జీవితాన్ని పొందినట్లుగా మీ సహాయాన్ని అనుగ్రహించండి. మీరు మాకు విరోధముగా లేచినటువంటి వారితో యుద్ధము చేసి జయమును మీరు మాకు అనుగ్రహించగలిగిన దేవుడు కనుక మీ చేతులకు మమ్మల్ని మేము పరిపూర్ణంగా అప్పగిస్తూ మా శత్రువులను క్షమించగలిగిన మనస్సును మీరు మాకు అనుగ్రహించి సర్వఘనత మా ద్వారా మీరు మాత్రమే పొందుకొనమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. నీకు వ్యతిరేకముగా లేచిన నీ శత్రువులందరి కన్నులెదుట దేవుడు నిన్ను విజయముతో నింపి ఘనపరుచునుగాక. ఈ సందేశం నీ ఆధ్యాత్మికమైన జీవితానికి ధైర్యాన్ని కలుగజేసిందా? అనేకులకు ఈ సందేశాన్ని షేర్ చేయండి. వారు కూడా వారి జీవన విధానాల్లో ప్రతికూలమైన పరిస్థితులు తారసపడినప్పుడు యుద్ధము చేయగలిగిన దేవుని మీద ఆధారపడి జయము పొందుదురుగాక.